సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతున్న వేళ వైసీపీకి అభ్యర్థుల మార్పు వ్యవహారం తలనొప్పిగా మారిందా అంటే అవుననే చెప్పాలి. కరవమంటే కప్పకు, విడవమంటే పాముకు కోపమన్న చందంగా అభ్యర్థిని మారిస్తే సిట్టింగ్కు కోపం, లేదంటే పార్టీకి ఇబ్బంది అన్న మాట తాడేపల్లి వర్గాల్లో వినిపిస్తోంది. దీంతో ఇప్పటి వరకు ఆరు జాబితాలు విడుదల చేసిన వైసీపీ ఏడో జాబితా విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరిస్తోంది అన్న వాదన బలంగా వినిపిస్తోంది. అదే సమయంలో రానున్న జాబితాల్లో తమ పేర్లు లేకుంటే పార్టీ కండువా మార్చేందుకు సిద్ధంగా మరికొందరు నేతలు ఉన్నారన్న ప్రచారం వైసీపీ అధిష్టానంలో గుబులు రేపుతోంది.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవడం కాదు, ప్రత్యర్థులకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా విజయం సాధించాలని, అందుకోసమే why not one seventy five అంటూ నినాదం వినిపించారు ఏపీ సీఎం వైసీపీ అధినేత ys jagan. కానీ పరిస్థితులు చూస్తుంటే మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయని చెప్పక తప్పని పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించాలన్న పట్టుదలతో ఉన్న వైసీపీ అధినేత ఏడాదిన్నర ముందు నుంచే ఎన్నికలకు సిద్ధం కావాలంటూ పార్టీ నేతలకు స్పష్టం చేశారు. ఇందులో భాగంగా అసెంబ్లీ, పార్లమెంటుకు పోటీ చేయబోయే నేతలు ఎవరన్న దానిపై సర్వేలు చేయించారు. చివరకు రాష్ట్రంలోని విపక్షాల కంటే ముందుగానే నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు చేర్పులు అంటూ కార్యాచరణ ప్రారంభించారు. నియోజకవర్గాల వారీగా ఎక్కడ బలంగా ఉన్నది, ఎక్కడ సమస్య ఉన్నది తెలుసుకోవడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే స్థానికంగా పలువురు ఎమ్మెల్యే అభ్యర్థులపై ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందన్న అంశాన్ని గుర్తించిన ఆయన ఇప్పటి వరకు అరవై మందికి పైగా అసెంబ్లీ అభ్యర్థులను, పది మందికి పైగా పార్లమెంటు క్యాండిడేట్ల స్థానంలో కొత్త వారిని నియమించారు. ఇంకొందరికి స్థానచలనం కలిగించారు వైసీపీ అధినేత jagan. అయితే వైసీపీ ఊహించింది ఒకటైతే జరిగింది మరొకటన్న మాట బలంగా వినిపిస్తోంది. రానున్న ఎన్నికల కోసం సీట్లు దొరకని పలువురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీకి షాక్ ఇచ్చారు. తమ స్థానంలో కొత్త వారిని నియమించారని కొందరు, ఇష్టం లేకపోయినా నియోజకవర్గం మార్చారని మరికొందరు వైసీపీని వీడారు. మరికొందరు ఆ ప్రయత్నాల్లో ఉన్నారన్న ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలోనే పార్టీ తీరుపై గత కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న నేతలు పక్క పార్టీలోకి వెళ్లే అవకాశం ఉందని భావిస్తున్న నేతల విషయంలో వైసీపీ అలర్ట్ అయినట్లే కనిపిస్తోంది. ఇందులో భాగంగా పలువురు నేతలకు సీఎంఓ నుంచి పిలుపులు వస్తున్నాయి. దీంతో అధిష్టానం ఏం చెబుతుందోనని వినేందుకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొందరు నేతలు వెళ్తున్నారన్న అభిప్రాయం క్యాడర్ నుంచి వినిపిస్తోంది.
ఈ కోవలోనే మంగళగిరి, ఆలూరు, కనిగిరి నియోజకవర్గ నేతలకు ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపులొచ్చాయి. అదే సమయంలో వైసీపీలో కీలకంగా ఉన్న రాజ్యసభ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారే అవకాశాలున్నాయన్న ప్రచారం జోరందుకుంది. ఈ నేపథ్యంలో జిల్లాకు చెందిన సిట్టింగ్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని సైతం పిలిపించారు cm jagan. ఇక వచ్చే ఎన్నికల్లో చీరాల నుంచి పోటీ చేయాలని భావిస్తున్న ఆమంచి కృష్ణమోహన్ సైతం క్యాంపు కార్యాలయంలో jaganతో భేటీ అయ్యారు. ప్రధానంగా గతంలో ప్రకటించిన కొన్ని నియోజకవర్గాల విషయంలో ఇన్ఛార్జీలపై స్థానిక నాయకత్వం తీవ్ర అసంతృప్తిగా ఉంది. ప్రధానంగా మంగళగిరి, ఆలూరు, కనిగిరి ఈ కోవలోకి వస్తాయి. దీంతో ఆయా స్థానాల్లో టికెట్లు ఆశించి భంగపడిన నేతలను, సిట్టింగ్లను పిలిపించారు. అయితే మంగళగిరి నుంచి సిట్టింగ్గా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి రాజీనామా చేయడంతో బాధ్యతలను గంజి చిరంజీవికి అప్పగించారు. అయితే స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు చిరంజీవికి పెద్దగా సహకరించని పరిస్థితి నెలకొంది. దీంతో వారిని పిలిపించారు cm jagan. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మార్పు, స్థానికంగా నెలకొన్న పరిస్థితులపై చర్చ జరిగినట్టు తెలుస్తోంది. దీంతో త్వరలోనే మంగళగిరి ఇన్ఛార్జి మార్పు ఉండవచ్చన్న సంకేతాలు క్షేత్రస్థాయిలోకి వెళ్లాయనే వాదన బలంగా వినిపిస్తోంది. ఆలూరు అసెంబ్లీ స్థానానికి ప్రస్తుతం మంత్రి గుమ్మనూరు జయరాం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆలూరు బాధ్యతల నుంచి గుమ్మనూరు జయరాంని తప్పించి అక్కడ కొత్తగా విరూపాక్ష అనే అభ్యర్థికి బాధ్యతలు అప్పగించింది వైసీపీ అధిష్టానం. మంత్రి గుమ్మనూరును కర్నూలు పార్లమెంట్ ఎంపీగా పోటీ చేయాలని cm jagan సూచించారు. అయితే ఆయన మాత్రం కర్నూలు ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపడం లేదు. అంతేకాదు, పార్టీ కార్యక్రమాలకు సైతం ఆయన కొద్ది రోజులుగా దూరంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రి ఆలూరు ఎమ్మెల్యే సీటు కోసం మరోసారి సీఎం jaganతో సమావేశమయ్యారు. ఇక కొత్తగా బాధ్యతలు చేపట్టిన విరూపాక్షతో పాటు ఇతర నేతలను ఈ సందర్భంగా క్యాంపు కార్యాలయానికి రావాలని సీఎంఓ ఆదేశించింది. దీంతో విరూపాక్షతో పాటు మరికొంతమంది క్యాంపు కార్యాలయానికి వచ్చి సీఎం jaganతో భేటీ అయ్యారు. మరోవైపు కనిగిరి నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ను పక్కన పెట్టి అక్కడ దద్దుల నారాయణ యాదవ్కి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు వైసీపీ అధినేత. దీంతో నారాయణ యాదవ్కి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించడంపై స్థానిక నాయకత్వం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బుర్రా మధుసూదన్ యాదవ్కు ఎక్కడి నుంచి పోటీ చేయాలన్న విషయంపై అధిష్టానం స్పష్టత ఇవ్వలేదు. దీంతో ఇరువురు క్యాంపు కార్యాలయానికి వచ్చి సీఎం jaganతో సమావేశమయ్యారు. నియోజకవర్గంలో పరిస్థితులను సీఎంతో చర్చించారు. అలాగే పర్చూరు ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ వచ్చే ఎన్నికల్లో చీరాల నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇదే విషయాన్ని గతంలో వైసీపీ పెద్దలకు చెప్పిన ఆయన మరోసారి క్యాంపు కార్యాలయానికి వచ్చి సీఎంతో సమావేశమయ్యారు. వచ్చే ఎన్నికల్లో చీరాల నుంచి పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని ఆమంచి కోరినట్లు ప్రచారం సాగుతోంది.
మరోవైపు నెల్లూరు జిల్లా నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ మారతారనే ప్రచారం జోరుగా సాగుతోంది. రానున్న ఎన్నికల్లో ఆయన్ని నెల్లూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయించాలని సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయించారు. అయితే తాను ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ చేయాలంటే మూడు నియోజకవర్గాల్లో మార్పులు చేయాలని వేమిరెడ్డి వైసీపీ అధిష్టానం ముందు డిమాండ్ పెట్టినట్లు తెలుస్తోంది. అంతేకాకుండా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే సీటు తన భార్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఇవ్వాలని కూడా కోరారన్న వార్తలు వినిపించాయి. అయితే అందుకు సీఎం నుంచి సానుకూల స్పందన రాకపోగా నెల్లూరు ఇన్ఛార్జి బాధ్యతలు నెల్లూరు డిప్యూటీ మేయర్ ఖలీల్కి అప్పగించారు. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు వేమిరెడ్డి. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న ఆయన తాజాగా చంద్రబాబుతో భేటీ అయినట్లు సమాచారం. వేమిరెడ్డితో పాటు నెల్లూరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా పార్టీ మారతారని ప్రచారం జరుగుతోంది. అయితే ఆదాల మాత్రం ఈ ప్రచారాన్ని కొట్టిపారేస్తున్నారు. అంతేకాదు, సీఎంతో సమావేశమై ఇదే అంశంపై వివరణను ఆదాల ఇచ్చినట్లు తెలుస్తోంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మూడున్నర గంటలకు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో విజయ విజయసాయిరెడ్డి గారి సహకారంతో నేను పార్టీలో అఫీషియల్గా చేరడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మనం ఎందుకు చేరలేదనే ఒక భావన నాలో కలిగింది. నన్ను నెల్లూరు నుంచి పార్లమెంటుకి పోటీ చేయమన్నారు. తప్పకుండా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలనేదే ప్రజల కోరిక, మా అందరి కోరిక కూడా. ఇది నెరవేరుతుందని నేను ఆశిస్తూ ఉన్నాను.
మొత్తంగా అసంతృప్తులు భగ్గుమంటున్న వేళ వైసీపీ తదుపరి జాబితా ఎప్పుడు విడుదలవుతుందన్నది సస్పెన్స్గా మారింది.